నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక డీటెయిల్స్ చూస్తే nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఎండిన వరి పంటలను బిజెపి జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. గ్రామాల్లో రైతుల పరిస్థితి దయనీయ స్థితిలో ఉందని ఎండిన పంటలను చూసి చెల్లించిపోయారు. నష్టపోయిన రైతులను ఓదార్చారు. అదేవిధంగా ఎవరైతే నష్టపోయిన రైతులు ఉన్నారో వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల తిప్పలు చూస్తుంటే కండ్లల్లో నుంచి నీళ్లు వస్తున్నాయన్నారు. Rural M L A Bhupathi Reddy Bairapur lift irrigation pump house నుండి సాగునీటిని సరఫరా చేస్తామని చెప్పిన మాటలు ఏమైనావని ప్రశ్నించారు. రైతుల గోసను పట్టించుకోవాలని, రైతులకు ఇచ్చిన మాటలను నిలుపుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు జిర్ర మైపాల్ యాదవ్, సిరికొండ మండల అధ్యక్షులు సంజీవరెడ్డి, ఇందల్వాయి మండల అధ్యక్షులు లోలం సత్యనారాయణ, నేతలు కర్క గంగారెడ్డి, కోమటి దాసు, చిలుక మహేష్, చిలుక నరేష్, నాయుడు, రాజన్న తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా. వార్త ఆగదు, నిజం దాగదు.
రూరల్ రైతు పరిస్థితి చూసినా, జిల్లా రైతు పరిస్థితి చూసినా, ఆ గోస చూస్తుంటే, ఆ రైతును చూస్తుంటే కళ్ళ నీళ్ళు తప్ప ఏం చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మీరు మనం ఉన్న పొలంలో నాలుగున్నర ఎకరాలు పంట వేసిండు, నాలుగు ఎకరాలు ఎండిపోయింది. ఇంకా అర్ధ ఎకరం కోసం తన కిలోమీటర్న్నర నుంచి నీళ్లు వస్తున్నాడు, నీళ్లు పైప్ లైన్ ద్వారా తెస్తున్నాడు, ట్యాంకర్లు పెట్టుకుంటున్నాడు, ఏదో తిప్పలు పడుతున్నాడు అర్ధ ఎకరం కోసం. నాలుగు ఎకరాలు ఇంకొక రెండు తళ్ళు గిట్ల ఈ పంటకు దొరికి ఉంటే, ఈ పంట రెండు తళ్ళు దొరికి ఉంటే తన ఇంటి నిండా వడ్ల రాసులు ఉంటుండే. ఇలా ఏ పరిస్థితి కూడా లేదు. ఇవాళ నేను అడుగుతున్నా ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ గారు కూడా రెండుసార్లు ప్రయత్నం చేశాను, వారు కాంటాక్ట్లకు రాలేదు. నేను ఇవాళ అడుగుతున్నాను, ముఖ్యమంత్రిని అడుగుతున్నాను, ఎమ్మెల్యేని అడుగుతున్నాను, మీరు ఈ ప్రాంతంలో లక్ష ఎకరాలకు మూడు ఎకరాలకు ఒక పైప్ లైన్ చొప్పున ఏదైతే మంచిప్ప మాసాని దగ్గర బైరాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో, బైరాపూర్ దగ్గర కట్టిన పంప్ హౌస్ నుంచి సాగునీరు వస్తే అన్ని పైపులు పడ్డాయి భూముల, అన్నీ చేసిన ఎందుకు ఇన్ని సంవత్సరాలు పడుతుంది అది? ఇప్పటికి ఎవరైతే పైపులు వేసిండో అతని గ్యారంటీ పీరియడ్ అయిపోయింది, అతను బిల్లు తీసుకున్నాడు, అతను దానికి ఇవ్వాల్సింది. ఇప్పుడు రేపు పొద్దున పైపులు భూమిలో కరిగిపోయినాయి అంటే కూడా మనం ఏం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. నేను ఇవాళ అడుగుతున్నాను, ఎందుకు ఈ రైతుకి ఈ గోస అని అడుగుతున్నా. మూడు ఎకరాల పైపు ఉంటే ఇది ఎండుకపోయేదా? మూడు ఎకరాల పైపు ఉంటే గడ్కోల దగ్గర పంప్ హౌస్ కట్టి ఉంటే ఈ ప్రాంతం ఇట్లా అయ్యేదా? ఇటు సిరికొండ తీసినా కానీ సిరికొండలో అన్ని గ్రామాలలో వందల ఎకరాలు పోయింది. ఇలా దర్పెల్లిలో అన్ని గ్రామాలలో వేల ఎకరాల దగ్గర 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 వచ్చింది. ఇందల్వాయి పోతుంది. రేపు ఇంకో పదిహేను రోజుల అయిన తర్వాత ఈ ప్రాంతంలో రైతులంతా రోడ్ల మీదకి వస్తారు. ఎవరు రాజకీయ నాయకులు అవసరం లేదు, రైతులే రోడ్ల మీదకి వచ్చి కూర్చునే పరిస్థితి ఏర్పడుతుంది. నేను ఇప్పుడు కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా, ఎవరైతే నష్టపోయిండో రైతును ఆదుకోవడం కాదు, ఇప్పుడు ఇంకా కొంచెం పంట ఉంది, ఆ పంటను కాపాడేందుకు వాటర్ ట్యాంకులు ప్రభుత్వం దగ్గర ప్రతి గ్రామ పంచాయతీలో వాటర్ ట్యాంకులు ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర ఇంకా చాలా దగ్గర ఇది ఉన్నది. ఇరిగేషన్ పైప్ లైన్ల ద్వారా ఏదైతే సాగునీరు కోసం మిషన్ భగీరథ వస్తుందో, మిగతాది వస్తుందో, రామడుగు ప్రాజెక్ట్ ఉందో, లేకపోతే బర్దీపూర్ దగ్గర ఇది ఉందో, కెనాల నుంచి నీళ్లు తీసుకొచ్చి ట్యాంకర్ల ద్వారా రైతును కాపాడాలి. ఇంకో రెండు మూడు పంటలు ఇస్తే రైతు బతుకుతాడు, రెండు మూడు తళ్ళు ఇస్తే రైతు బతుకుతాడు. కాబట్టి నేను మరొకసారి, ఎందుకంటే ఎమ్మెల్యే గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదేమో అనిపించింది నాకు. ఎందుకంటే ఆయన పూర్తి అవగాహన రాహిత్యము.
ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఎందుకు రూరల్ ప్రజల మీద గెలిపించినందుకు కక్ష కట్టిండా ఏందో నాకు అర్థమవుతలేదు. ఒక్క ప్రాజెక్ట్ లేదు, ఒక్క ఇది లేదు, ఆయనకు అవగాహన లేదు, సమీక్ష చేయడు, కనీసం తెలిసిన వాళ్ళ మాట వినడు, అధికారులను బెదిరించడం, ఇంకేమేమో కార్యక్రమాలు చేసుకోవడం. నేను ఇవాళ చెప్తున్నా భూపతి రెడ్డి గారు, మీ మీద మాకు ఎలాంటి వ్యక్తిగత ఇది లేదు, కానీ రైతు పరిస్థితి ఇంత ఘోరం ఉంటే, వేల ఎకరాలు ఎండకపోతుంటే మీరు ఎక్కడున్నారు అని అడుగుతున్నాను నేను. ఉట్టి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇచ్చేందుకు తిరుగుతున్నారు కదా. మరి రైతు ఈరోజు గోస, ఈ గోస రైతు పంట ఎండకపోతే రైతు పంటను బిడ్డలాగా కాపాడుకుంటాడండి, బిడ్డలాగా చూస్తాడు చిన్నప్పటి నుంచి. ఆ పంట ఎండకపోతే ఇంట్లో ఎవరైనా ఏదైతుందో, చనిపోతే ఏ పరిస్థితి ఉంటుందో ఆ పరిస్థితి ఉంటుంది. ఇలా ఎండకపోతుంటే ఆరోగ్యం రోజు రోజు క్షీణిస్తున్న కొడుకును బిడ్డను చూసుకున్నట్టు రైతు కళ్ళ నీళ్ళ తీసుకొచ్చుకుంటాడు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.